మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులను నిషేధించాలని నిర్ణయం తీసుకున్న రాజగోపాల్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిన గ్రామస్తులు. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులను నిషేధించాలని నిర్ణయం తీసుకున్నందుకు రాజగోపాల్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. బెల్ట్ షాపులు నిషేధించాలంటూ ఏకతాటిపైకి వస్తున్న గ్రామాలు. మునుగోడు మండలం కొరటికల్ గ్రామంలో బెల్ట్ షాపులు నిషేధించాలంటూ గ్రామస్తులు ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు బెల్ట్ షాపులు మూసివేయాలని ఇటీవల రాత్రి సమయంలో కొరటికల్ గ్రామంలో గ్రామస్తులతో సమావేశమైన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బెల్ట్ షాపుల నిర్మూలన కమిటీగా ఏర్పడిన మహిళలు బెల్ట్ షాపుల నిర్మూలన కమిటీగా ఏర్పడిన మహిళలు బెల్ట్ షాపులు నడపొద్దంటూ ర్యాలీ చేపట్టారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.